Hi friends, welcome to my kitchen. ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా బాదం పాలు ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తున్నాను. ఓకే, ప్రాసెస్లోకి వెళ్దాము. ముందు ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకోవాలన్నమాట. ఇలా వాటర్ పోసుకోవడం వల్ల మనకి పాలు అనేవి అడగంటేవు. తర్వాత ఒక అర లీటర్ వరకు పాలు తీసుకున్నాను. ఆ పాలు యాడ్ చేసుకోవాలి. ఆ పాలు మరిగేలోగా మనం బాదంని పీల్ తీసుకుందాము. ఈ బాదం నేను ఒక నైట్ అంతా నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. అర లీటర్ పాలకి నేను ఇక్కడ ఒక 20 బాదం పిక్కలు తీసుకున్నాను. తర్వాత కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటూ మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. ఈ బాదం పేస్ట్ని మరుగుతున్న పాలలో యాడ్ చేసుకుని బాగా మరగనించాలి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరుగుతున్న పాలలో కస్టర్డ్ పౌడర్ యాడ్ చేయాలన్నమాట. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. ఒకవేళ కస్టర్డ్ పౌడర్ లేకపోతే మీరు కార్న్ఫ్లోర్ వాడచ్చు. కస్టర్డ్ పౌడర్లో కొద్దిగా పాలు కలిపి ఆ ఉండలు లేకుండా చేసుకుని దాన్ని మనం పాలలో మరుగుతున్న పాలలో యాడ్ చేయాలన్నమాట. ఇవి బాగా 2 పొంగులు వచ్చిన తర్వాత ఆ కచ్చా పచ్చగా దంచుకున్న 2 ఇలాచి, తగినంత షుగర్ యాడ్ చేసి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేయాలి. షుగర్ యాడ్ చేసిన తర్వాత పాలు మరగనివ్వకూడదు. ఓకే, ఈ విధంగా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తీసేసిన తర్వాత కూడా ఒకసారి బాగా విస్క్ చేసుకుని సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి పిల్లలకి ఇంట్లోనే చేసి పెట్టుకోవడం చాలా హెల్దీ. బయట ఏవేవో కలిపేసి చేస్తారు. ఓకే, నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you friends.